భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో జరిగిన వార్తా వివరాలు ఇప్పుడు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మాల మహానాడు ఆధ్వర్యంలో SI శ్రీరాములు శ్రీనివాస్ మృతికి బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రమైనటువంటి పోస్టాఫీస్ సెంటర్లో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని నివాళులు కూడా అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బీఎస్పీ రాష్ట్ర నాయకులు ఎర్ర కామేష్ మాట్లాడుతూ,
ఇటీవల అశ్వారావుపేటలో విధులు నిర్వహిస్తున్నటువంటి SI శ్రీరాముల శ్రీనివాసు ఉన్నతాధికారులు తోటి సిబ్బందుల వేధింపులు తాళలేక ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించి ఈ రోజు తెల్లవారుజామున మృతి చెందడం చెందడాన్ని నిరసిస్తూ అతని యొక్క అతనికి శ్రద్ధాంజలి ఘటిస్తూ దళిత హక్కుల ఐక్యవేదిక ఐక్యవేదిక తరపున ఈ రోజున ఇక్కడ నివాళులు అర్పించడం జరుగుతుంది. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఒక సామాన్యమైన దళిత వ్యక్తి చనిపోతే ఒక విధంగా, అగ్రవర్ణాల వ్యక్తులు చనిపోతే ఇంకో విధంగా ప్రభుత్వ వైఖరి ఏదైతే ఉందో అది సరైంది కాదు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. ఈ యొక్క ఘటనకు కారణమైన వ్యక్తుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా కౌన్సిలింగ్లు చేయాలి. అగ్రవర్ణాల వేధింపులు తాళలేక ఒక ఉన్నతమైన ఎస్ఏ కింది స్థాయి నుంచి కష్టపడి ఎస్ఏ ఉద్యోగం పొంది ఎస్ఏగా ఉన్నటువంటి వ్యక్తి కూడా కనీసం తనకు జరుగుతున్న వివక్షను ఎవరికి చెప్పుకోలేక తనలో తనే మదనపడి సూసైడ్ చేసుకునే పరిస్థితి వచ్చిందంటే పోలీస్ శాఖలో కూడా ఖచ్చితంగా ప్రభుత్వం కౌన్సిలింగ్లు ఏర్పాటు చేయాలి. ఇటువంటి ఘటనకు బాధ్యులైన వ్యక్తుల మీద కేసులు పెట్టి రిమాండ్ చేయడమే కాకుండా పర్మనెంట్ గా వాళ్ళని డ్యూటీ సర్వీస్లోకి వెళ్ళి రిమూవ్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా ఆ కుటుంబాన్ని, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇస్తూ ఆ పిల్లలకి అయ్యే విద్యకు మొత్తం కూడా ప్రభుత్వమే భరించాలని చెప్పి, ఇటువంటి ఘటనలు భవిష్యత్తులో జరగకుండా చూడాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.